నమస్తే, welcome to YNC news. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో గత 3 రోజుల నుండి కురుస్తున్న వర్షం వల్ల వెదజల్లిన పంట పొలాలు అన్ని కూడా చెరువులు పారేలా ఉన్నాయి. పొలంలో వచ్చిన మొలకలు అన్ని కూడా మునిగిపోయి కుళ్ళిపోవడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడి అంతా నాశనం అయిపోయిందని, మళ్లీ పెట్టుబడి పెట్టడానికి తాము కౌలు రైతులం కాబట్టి పెట్టుబడి పెట్టే స్థితిలో తాము లేమన్నారు. కాబట్టి వారి పరిస్థితిని చూసి ప్రభుత్వం స్పందించి తగిన న్యాయం చేకూర్చాలని కౌలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వెళ్ళిపోయింది అది చూడు, ఇది మెరక, ఇది ఇక్కడ ఈ మెరక నేను ఏం చేస్తాను, మెరక మళ్ళీ నేను విత్తనాలు చెల్లించేసాను. నేను ఈ పని ఎవడో లేదండి.
మీరైతే ఇలా ఇంకా చాలా ఉంది, బాగుంటుంది.
నేను జాకెట్లు విత్తనాలు మళ్ళీ వాళ్ళు చల్లేసాను కదా మళ్ళీ.
అదే అంటున్నాను, వ్యవసాయం చేయాలంటే భయం వేస్తుందండి బాబు.
అదైతే ఇంకా దారుణంగా ఉంది.
ఆ రోజు అప్పుడు మా వాడు వద్దా వద్దా అప్పుడు.
కౌలు రైతునండి. ఈ చేను అంతటా 6 ఎకరాలున్నారండి. ఇది నేను ఎజ్జలేనండి. ఎజ్జలి కాడి నుంచి కూడా మొలటం జరిగిపోయింది. ఎదంతా కుళ్ళిపోయిందండి. ఇప్పుడు చెరువులాగా ఏర్పడిందండి. మరి రెండోసారి కూడా జరిగిన, రెండోసారి జరిగిన కూడా తర్వాత మూడు రోజుల వర్షాల వల్ల మళ్ళీ మునిగిపోయి మొక్క కూడా కుళ్ళిపోయిందండి. ఈ 3 రోజుల నుంచి కూడా ఇంజిన్ పెట్టి 40 లీటర్లు ఆయిల్ వేసి తోడానండి. తోడినా సరే ప్రయోజనం లేదండి. ఇలా తోడుతుంటే అలాగే వర్షం వచ్చేస్తుందండి. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నామండి. విత్తనాలన్నా సహాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నామండి.
కౌలు రైతుని 3 రోజుల నుంచి వర్షం కురవడం వల్ల బతుకుతుందో సత్తదో కూడా తెలియని పరిస్థితి వచ్చింది. చేను అంతా కూడా మునిగిపోయింది. చాలా నష్టం వచ్చింది. ఈ అంతా కూడా ఊడిపించడానికి చేయడానికి 60,000 రూపాయలు పైన అయ్యింది. ఇది బతుకుతుందో సత్తదో కూడా తెలియకుండా ఉన్నది. ప్రభుత్వం కొంత పట్టించుకుని మాకు ఏదో సాయం చేయమని మేము కోరుతున్నాం.